మనమంతా కూడా సంఘంగా కూడుకొని మన అవసరపడిన అన్నిటి కోసం మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మనకు విజయం చేకూరుతుంది. బుధవారం సాయంత్రం 5:30 గంటలకు గృహదర్శనం జరుగుతుంది కాబట్టి పోయిన వారం రాలేకపోయినారు, ఈ వారం వస్తున్నారు. సుమిత్ర నగరు, మార్తమ్మ నగర్, మీరు సిద్ధపాటు కలిగి ఉండండి. పక్కింటి వారిని కూడా పిలిచండి. బేస్తవారం సాయంత్రం 6:30 గంటలకు బైబిల్ పఠనం జరుగుతుంది. రండి అందరూ ఈ కూడికకు బైబిల్ పఠనానికి రండి. అంటే గొప్ప మర్మాలు బయలుపడుతూ ఉన్నారు కాబట్టి మనం అవి వినాలి. మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. మనం కూడా యోగ్యురాలుగా మనం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. శుక్రవారం ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రండి అందరూ ఏకీభవించి, ఇది కూడా ముఖ్యమైన ప్రార్థన కూడిక కాబట్టి రావాల్సిందిగా మనం. శనివారం మధ్యాహ్నం 12 గంటలకు పరిచర్య కూడిక ఉంటుంది. పరిచర్య కూడా రాసుకుంటారు. కలిసి రండి పెద్దలు. వచ్చే ఆదివారం యథావిధిగా ఉదయం 10 గంటలకు ఆరాధన జరుగుతుంది. సమయానికి వచ్చేది మనము అలవర్చుకోవాలి, నేర్చుకోవాలి. వార పరిచర్య, సండే స్కూల్ పరిచర్య సిస్టర్ తబితమ్మ, వంట చేసే పరిచర్య సహోదరులు కలిసి చేయాలి. చేపల వేసే పరిచర్య సహోదరులు కలిసి చేయాలి. రండి, ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సరుకులు తెచ్చే పరిచర్య బ్రదర్ మహిమదాసు, బ్రదర్ క్లెమెంట్. కూరగాయలు తెచ్చే పరిచర్య బ్రదర్ శ్యామ్. మందిరం శుభ్రం చేయట సహోదరులు అందరూ కలిసి చేయాలి. పాత్రలు శుభ్రం చేయటం కూడా సహోదరులు కలిసి చేయాలి. ఒక ముఖ్య గమనిక, డిసెంబర్ నెలలో సువార్త క్యాంపెయిన్లు మనం కలిగి ఉండాలని ప్రార్థన చేస్తున్నాము. వ్యాన్ కూడా తెచ్చుకోవాలి. అందరూ భారం కలిగి ప్రార్థన చేయండి. వ్యాన్ తెచ్చుకోవాలి. మనంతా మనం అనుకొని ఎవరి ఇళ్ళంతా వాళ్ళకు సరిపోదు. పెద్దలు ఆలోచన చేయాలి. వ్యాన్ కోసం మనము బాగా భారంగా ప్రార్థన చేయండి. ఇక్కడ కానీ ఇంట్లో కానీ కుటుంబ ప్రార్థన కానీ వ్యాన్ కోసం ప్రార్థన చేసి సువార్త క్యాంపెయిన్ జయప్రదంగా మనం చేసి ప్రభువును మనం మెప్పించాలి. ఆ విధంగా మనం ఉంటే మన సంఘాన్ని దీవిస్తాడు, మన కుటుంబాన్ని దీవిస్తాడు, మన బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి యొక్క వారపరిచర్యను దీవించి ఆశీర్వదించుగాక.
లేచి పాట పాడుకుందాం.